నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మారేడుమిల్లిలో తెల్లవారుజామున జరిగిన భీకర ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేత అయిన మద్వి హిడ్మా అడవిలోనే ప్రాణం విడిచాడు. హిడ్మాతో పాటు అతని భార్య రాజే అలియాస్ రాజక్క కూడా ప్రాణాలు వదిలింది. ఇంతకు హిడ్మా బలగాలకు ఎలా చిక్కాడు? ఛత్తీస్గఢ్ అభయారణ్యం మొత్తం కేంద్ర బలగాల గుప్పిట్లో ఉండడంతో మావోయిస్టులు ఏఓబిలోకి అడుగుపెట్టినట్లు తెలుస్తోంది. హిడ్మా కూడా అబుజ్మడ్ అడవులను వదిలి ఏపీ లేదా తెలంగాణలోకి ఎంటర్ అయి ఉంటాడని ఇంటెలిజెన్స్ గుర్తించింది. అయితే వారం క్రితమే ఛత్తీస్గఢ్ హోంమంత్రి అయిన విజయ్ శర్మ హిడ్మా తల్లిని కలిసి లొంగిపోవాలంటూ ఆమె నుండి వీడియోను రిలీజ్ చేయించాడు. కానీ ఇంతలోనే హిడ్మా ఎన్కౌంటర్ జరగడం పలు అనుమానాలకు దారితీస్తుంది. గడిచిన దశాబ్ద కాలంలో హిడ్మా చేతిలో వందలాది మంది సిఆర్పీఎఫ్, డిఆర్జీలు ప్రాణాలు వదలడంతో కేంద్ర బలగాల హిట్ లిస్ట్ లో హిడ్మా మోస్ట్ వాంటెడ్ గా ఉన్నాడు. ఇతడు లొంగుబాటుకు ముందుకు రాకపోవడం, అలాగే హిడ్మా ఒక్కడిని లేపేస్తే ఆపరేషన్ కగార్ తుది అంకానికి చేరుకున్నట్లేనని ప్రభుత్వం భావించడమే ఈ ఎన్కౌంటర్ కు దారితీసింది. హిడ్మా ఎన్కౌంటర్ పై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి.